హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel. ఈరోజు నేను మీకు ఒక మంచి టాపిక్ చెప్పబోతున్నాను. వీడియో కంప్లీట్గా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. Nineties kids, ఒంటిపూట బళ్ళు, అదేనండి మన favourite part in the school days. Okay, ఇక కథలోకి వెళ్దామా? చిన్నప్పుడు ఒంటిపూట బడి అంటే అసలు ఎంత ఇష్టంగా ఉండేదో. పొద్దున్నే లేచి ఏడు కల్లా రెడీ అయిపోయి స్కూల్కి వెళ్ళేవాళ్ళం. మొదట్లో ఇంత పొద్దున్నే లేవాలా అని అనిపించేది. మనకి ఏమో కానీ మన అమ్మలకి మాత్రం బోలెడంత టెన్షన్. అయ్యయ్యో ఎలా చేయాలో ఏమో. రోజు స్కూల్ తొమ్మిది గంటలకు ఉంటేనే పనులు లేటుగా అయ్యేవి. ఇప్పుడు ఏడు గంటలకి అంటే ముగ్గురు పిల్లల్ని స్కూల్కి ఎలా పంపాలి ఏమో అని తెగ టెన్షన్ పడేది పక్కింటి ఆంటీతో ముచ్చట పడుతూ ముచ్చట పెడుతూ. ఒరే రాము లెగరా, ఒరే పెద్దోడా లెగరా, తల్లి లక్ష్మి లెగమ్మ అంటూ మొదట మా నాన్నగారు మొదలు పెట్టేవారు, తర్వాత అమ్మ, ఆఖర్లో మా నానమ్మ. అలా లేచే వరకు అరుస్తూనే ఉండేవారు. నాన్న మాత్రం నాన్న మాత్రం చెల్లిని ప్రేమగా ముద్దాడుతూ నిద్రలేపేవారు. నన్ను తమ్ముణ్ణి మాత్రం లేరా గాడిదా అని ఇంకా మరి ముద్దుగా పిలిచేవారు. ఏంటండి మీ ఇంట్లో కూడా ఇంతేనా? కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ పక్షపాతం ఇంకా మనకెన్నాళ్ళు అనుకుంటున్నారా? నేనైతే చాలాసార్లు అనుకున్నాను. ఇకపోతే నేను చెప్పబోయే విషయం ఏంటంటే, ఈరోజు నేను పూర్తిగా ఒక అబ్బాయి లాగా మాట్లాడబోతున్నాను. ఓకే, ఇక వెళ్దాం, కంటిన్యూ చేద్దాం. ఇక నానమ్మ మాత్రం రివర్స్, రే చిన్నోడా పెద్దోడా అంటూ మురిపంగా నిద్రలేపేవాళ్ళు. ఇక ఎలాగో అలా రెడీ అయ్యి స్కూల్ మొదట్లో అందరం ఏడుస్తూ లేచినా టూ త్రీ డేస్లో అంతా సెట్ అయ్యి త్వరగా రెడీ అయ్యి ఎప్పుడెప్పుడు స్కూల్కి వెళ్ళిపోవాలా అనిపించేది. అలా హ్యాపీగా స్కూల్ రిక్షా కోసం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. రిక్షా రాగానే లేదా ఆటో రాగానే ఎంచక్కా అమ్మకి నాన్నకి తాతయ్యకి నానమ్మకి కూడా టాటా బాయ్ బాయ్లు చెప్తూ స్కూల్ ఆటోలో వెళ్ళేవాళ్ళం. పాపం అమ్మకి మాత్రం మమ్మల్ని స్కూల్కి పంపే వరకు బాగా టెన్షనే. మరి ఉండదా ఏంటి? పాపం అప్పట్లో మనకి వన్ పేర్ ఆఫ్ యూనిఫామ్, ఇంకొక జత సాక్స్ మాత్రమే ఉండేది. మనల్ని స్కూల్కి పంపించి స్కూల్ నుంచి రాగానే మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళాలంటే ఆ యూనిఫామ్ని మాత్రమే వాష్ చేసి నీట్గా ఐరన్ చేసి పెట్టించేవాళ్ళు. ఇప్పట్లో లాగా టూ త్రీ పేర్స్ ఎక్కడుండేవండి అప్పట్లో మనకి.
ఇక మనమేంటయ్యా అంటే పెట్టింది తిని పక్కకు పోయే రకమైతే అస్సలే కాదు. అమ్మేమో త్వరగా అయిపోవాలని, అలాగే మన పొట్ట కూడా నిండాలని ఉప్మానో పులిహోరనో చేసేవారు. రోజు అది తిని తిని బోర్ కొట్టి సైలెంట్గా గోడ వెనకాల పెరట్లో పెరటికే పెరట్లోకి వెళ్ళి గోడ అవతల విసిరేసేవాళ్ళం. తిన్నామమ్మా, కడుపు నిండిపోయింది, భలే ఉందే టేస్ట్ అని చెప్పి అక్కడి నుంచి గబగబా తప్పించుకొని స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళం. ఇక ఇప్పట్లోలాగా స్నాక్స్ పీరియడ్, స్నాక్స్ బాక్స్లు అని మనకు ఉండేవి కావు. మనమంటే మన పిల్లలకి పెట్టి పంపిస్తున్నాం, కానీ అప్పట్లో మనకైతే ఇవన్నీ ఉండేవి కాదు. మహా అయితే ఇంటర్వెల్, అదేనండి ఇప్పటి లాంగ్వేజ్లో బ్రేక్లో ఏదో ఒక రూపాయో పది పైసలో పావలానో, మ్యాక్సిమం నేను టెన్త్కి వచ్చేలోపు ఒక ఫైవ్ రూపీస్ వరకు పాకెట్ మనీగా ఇచ్చేవాళ్ళు. ఎక్కడి నుంచి? పావలా నుంచి మొదలు పెడితే. పావలా నుంచి మొదలు పెట్టానని నేనేదో నైన్టీన్ ఎయిటీస్ కిడ్ అనుకోకండి, నైంటీస్ కిడ్ నేనండోయ్. ఇక ఒక్కోసారి డబ్బులు లేకుంటే కడుపులో ఎలుకలు పరిగెత్తి చచా తప్పు చేశా, ఏం చక్కా అమ్మ పెట్టిన ఉప్మా తిని ఉంటే అయిపోయి ఉండేది అని అప్పుడు ఫీల్ అయ్యేవాళ్ళం. ఎప్పుడు? ఆకలేసినప్పుడు. ఇక పొద్దున్నే స్కూల్కి వెళ్ళాక ఓన్లీ ఐదు లేదా ఆరు పీరియడ్స్ ఉండేవేమో మహా అయితే. అవి కూడా ఒక్కో పీరియడ్ కేవలం థర్టీ మినిట్స్ ఉండేది. ఇలా స్కూల్ మొదలైనప్పటి నుంచి ప్రేయర్తో స్టార్ట్ అయ్యి గుడ్ మార్నింగ్ సార్ అని దీర్ఘం తీస్తూ టైం అంతా వేస్ట్ చేస్తూ జోక్స్ చెప్పుకుంటూ పాటలు పాడుతూ ఆహా ఎలా అయిపోయేవో. కానీ కళ్ళు మూసి తెరిచేలోపు స్కూల్ కాస్త అయిపోయి చెంగు చెంగున ఆఫ్టర్నూన్ హాలిడే అని పరుగున ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఇక ఇంటికి వెళ్ళగానే అమ్మ మన కోసం వేడి వేడి భోజనం పెట్టేవారు. వేడివేడి అన్నం, పప్పు, నెయ్యి, ఆలుగడ్డ ఫ్రై అన్నీ మనకి నచ్చేవే ఎక్కువగా వండేవాళ్ళు అమ్మ. మన నాన్నగారు లంచ్‌కు వచ్చి, ఏమేవ్ ఈరోజు కూడా ఈ ఆలుగడ్డ ఫ్రైయేనా, వేరే ఏదైనా చెయ్యొచ్చు కదా అన్నారే అనుకోండి, ఆహా వెంటనే అమ్మ తగులుకునేది. అబ్బా ఊరుకోండి, పాపం పిల్లలు పొద్దున్నే తిని తినక వెళ్తారు, వాళ్ళకి నచ్చింది ఇప్పుడైనా ప్రశాంతంగా ఇష్టంగా తిననివ్వండి, మీరే ఈ కాస్త అడ్జస్ట్ అవ్వండి ఈ నెల రోజులు అని చెప్పి నాన్ననే అడ్జస్ట్ అవ్వమనేవారు. నాన్న కూడా నవ్వుతూ అలాగలాగే అని అనేవారు. ఇక మరునాడు మళ్ళీ మనల్ని తీసుకువెళ్ళడానికి రిక్షాతో అంకుల్ వచ్చేవారు. లేటుగా వచ్చావే అన్నా, ఆ పిల్లలకి లేట్ అయిపోదా, ఇలా లేటుగా వస్తే ఎలాగన్నా అని చెప్తూ అంటూనే అతన్ని రెండు తిట్లు తిట్టి త్వరగా తీసుకెళ్ళమని స్కూల్కి పంపించేవారు.
అలా స్కూల్కి వెళ్ళొచ్చిన మనం ఇంట్లోనే తిని ఒక గంట పడుకొని మళ్ళీ లేచి బయటకు వెళ్ళి ఈ ఎండలో తిరిగితే మన కాళ్ళు విరగ్గొడతారని తెలుసు కాబట్టి ఏం చక్కగా మన ఇంట్లోనే ఇంటి పక్కన పిల్లలతో ఇంట్లోనే ఆడుతూ ఉండేవాళ్ళం. మ్యాక్సిమం అమ్మమ్మ చెప్పే కబుర్లు లేదా నానమ్మ చెప్పే తీపి ముచ్చట్లు, అలాగే ఇవన్నీ బోర్ కొడితే రాముడు సీత, అష్టాచమ్మ, అచ్చనరాళ్ళు అని క్యారమ్స్, వైకుంఠపాళి, అదే అండోయ్ snakes and ladders, you know cards అని క్యారమ్స్ అని ఏవేవో గేమ్స్ ఆడుతూ ఉండేవాళ్ళం. చూస్తూనే సాయంత్రం ఐదు అయిపోయేది. ఏం చక్కా టీవీలో Disney Sandhya, Tom and Jerry ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ చూస్తూ భలే టైంపాస్ చేసేవాళ్ళం. ఇవన్నీ చూస్తూ ఉంటే ఆ అమ్మ కూడా చక్కగా వేడివేడిగా పకోడీలు చేసుకుని వచ్చి ఓ కప్పు పాలు కూడా పక్కన పెట్టేది. అవి తింటూ ఇవి తాగుతూ తెగ ఎంజాయ్ చేసేవాళ్ళంలేండి. ఇక ఆ తర్వాత టీవీని అమ్మకి సరెండర్ చేసేవాళ్ళం అనుకోండి. ఏంటంటే సీరియల్స్ కోసం. మరి మరునాడు ఎనర్జీ రావాలంటే ఇక సాయంత్రం వచ్చే సీరియల్స్ చూస్తేనే కదండి అమ్మ వాళ్ళకి. <laughs> ఇక పాపం అమ్మ అవి చూస్తేనే కదండి టైంపాస్ కూడా అవుతుంది. ఆ సీరియల్స్ చూస్తూ వాళ్ళని తిడుతూ ఆ క్యారెక్టర్స్ని, అలాగే వాళ్ళని చూస్తూ ఏడుస్తూ నవ్వుతూ తీరా అలా ఇలా చూస్తూ ఉంటూ మా నాన్నగారికి కూడా అలవాటు చేసేసింది ఈ సీరియల్స్ని. నాన్నగారు ఏం చక్క ఏమనేవారో తెలుసా? ఎరా చిన్నోడా, ఈ టీవీలో ఈ టీవీలో మనసు మమత సీరియల్ వచ్చే టైం అయింది పెట్టు అనేవారు. ఈలోపు డిష్ సరిగ్గా రాలేదనుకోండి, మిద్ద మీదకి వెళ్ళి యాంటెనా సెట్ చేసే పనులు మనకే పడేవి. పెద్దోడేమో పైన యాంటెనా సెట్ చేస్తుంటే చిన్నోడేమో కింద, అప్పట్లో రిమోట్స్ ఉండేవి కాదు కదా, కింద టీవీ దగ్గర ఉండి బటన్స్ తోటి సెట్ చేస్తూ ఉండేవాడు ఛానల్స్ని. ఇలా చూస్తూ చూస్తూ తిని అలసిపోయి నిద్రపోయేవాళ్ళం. అప్పుడప్పుడు టీవీ వచ్చేది కాదు. ఇక క్రికెట్ మ్యాచ్ వస్తుందంటే నాన్నగారు టీవీని అసలు వదిలిపెట్టే వాళ్ళే కాదు. ఇక అమ్మకి సీరియల్స్ చూసే ఛాన్స్ కూడా వచ్చేది కాదు. నాన్న ఏం చక్కగా పొద్ పెందలాడే ఇంటికి వచ్చేసి మ్యాచ్ స్టార్ట్ అయ్యే టైంకి ఫ్రెష్ అప్ అయిపోయి ఏం చక్కగా తింటూ స్నాక్స్ని తింటూ ఎంజాయ్ చేస్తూ మ్యాచ్ని చూసేవారు. సడన్గా డిష్ టీవీ కనుక పోయిందనుకోండి, వాడికి కాల్ చేసి చేసే అవకాశం కూడా అప్పట్లో ఉండేది కాదు. వాడిని ఒక రెండు తిట్లు తిట్టేసుకొని ఏం చక్క నన్నో పెద్దోన్నో పైకి పంపించి టీవీ యాంటెనాని సెట్ చేసి వస్తుందా రాలేదా అని చెప్పి చెక్ చేస్తూ తీరా రాగానే హ్యాపీగా వచ్చేవాళ్ళం. కిందికి వచ్చేటప్పటికి మన సచిన్ గారు సిక్స్ కొట్టే ఉంటారు. అరెరే ఈ షాట్ మిస్ అయ్యామే అనని బాధపడుతూ అయినా సిక్స్ కొట్టాడనే సంతోషంతో మళ్ళీ మ్యాచ్ని చూడడం స్టార్ట్ చేస్తాం. ఇలా కంటిన్యూ అవుతూనే ఆ వీక్ సండే వరకు వచ్చేస్తుంది. అదేనండి వీకెండ్.
ఇక సండే కోసం ఎదురుచూపులు మామూలుగా ఉండేవి కాదులేండి. మార్నింగ్ అమ్మ ఎలాగో అలసిపోయి ఉంటామని వారం నుంచి ఎర్లీగా లేస్తూ ఉంటామని ఆ రోజు మాత్రం లేట్గా లేపుతుంది. డైరెక్ట్గా పాలు తాగి లంచ్ కోసమే వెయిట్ చేసేదాన్ని నేనైతే. అప్పట్లో నాన్ వెజ్ అంటే మ్యాక్స్ సండేనే తెచ్చుకునేవాళ్ళం. ఇప్పుడు దొరికినట్లుగా అప్పట్లో కర్రీ పాయింట్స్ అని, రెస్టారెంట్స్ అని పెద్దగా ఉండేవి కావు. కర్రీ పాయింట్స్ అయితే అసలు నేను చూడనే లేదు. ఆదివారం రాగానే నాన్న తెచ్చే ముక్క కోసం నేను మా జిమ్మిగాడు ఇంటి వెనక కిచె ఇంటి వెనక నుండి కిచెన్లోకి వెళ్ళే డోర్ దగ్గర తెగ ఎదురు చూసేవాళ్ళం. ఇక అమ్మతో, అమ్మ అమ్మ ఇంకొక పీస్ పెట్టమ్మా, అమ్మ అమ్మ ఆ మెత్తటి ముక్కయ్యమ్మా, అమ్మ అమ్మ ఈ ఒక్క బోన్ పీస్ అయ్యమ్మా, అమ్మ అమ్మ ఈ లివర్ పార్ట్ నాకయ్యవా అని తెగ విసిగిచ్చి మరీ అమ్మతో ప్లేట్ నిండా ముక్కలు వేయించుకునేదాన్ని నేనైతే. ఇలా వేయించుకోవడంలో అమ్మతో మొటిక్కాయలు తినడంలో నేను మహాదిట్టలేండి. ఇక అమ్మ కూడా మొదట్లో రెండు తిట్లు తిట్టినా బిడ్డ సంతోషం గురించే కదండి, బిడ్డ కడుపు నిండిందా లేదా అనే కదా ఏ అమ్మైనా చూస్తుంది. అలా పెట్టి పంపించేది. ఇలా హ్యాపీగా తిని మంచి మూవీ చూసి ఆఫ్టర్నూన్ ఓ గంట సేపు నిద్రపోయేవాళ్ళం. మళ్ళీ మన రొటీన్ స్టార్ట్ అయిపోయేది. మన కోసం పిల్లలందరూ వచ్చేవాళ్ళు. ఏంటంటే నేనే ఆ గ్యాంగ్కి లీడర్గా ఉండేదాన్ని కదా మరి. పిల్లలందరూ రాగానే ఎంచక్కా ఆడుకొని సాయంత్రం అవ్వగానే స్నానాలు చేసి మళ్ళీ తిన్ తినడానికి రెడీ అయిపోయేవాళ్ళం. ఏంటంటే చికెన్ కదా మరి, తెగ ఆకలేసేసేది రెండోసారి. అలా తినగానే రాత్రిపూట వచ్చే అమృతం సీరియల్ మీ అందరికీ గుర్తే ఉండుంటుంది కదా. ఆ సీరియల్ పిచ్చి పిచ్చిగా చూసేవాళ్ళమండి. ఈ సీరియల్కి ఇంట్లో చెల్లి నుండి నాన్నమ్మ దాకా అందరం పెద్ద ఫ్యాన్స్. హ్యాపీగా చూసి పగలంతా వేడికి బలైన మనకి రాత్రిళ్ళు రాత్రిళ్ళు మాత్రం ఇంటిపైన మిద్దెలో చల్లని వెన్నెలకి ఆకాశంలో నక్షత్రాలు చూస్తూ పడుకునేలా అమ్మ ఒక చల్లని కుండని, నీళ్ళ కుండని కూడా పైకి తీసుకువచ్చేది. అమ్మ మా అందరికీ దోమతెరలతో కూడిన ఒక పడకని ఏర్పాటు చేసేవారు. పక్కనే వేప చెట్ల గాలి, చల్లటి గాలి వచ్చేది. ఇలా నేను, తమ్ముడు, చెల్లి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ, కథలు చెప్పుకుంటూ అలాగే నిద్రపోయేవాళ్ళం. మరునాడు మళ్ళీ స్కూల్కి పరిగెత్తి ఇంటికి రాగానే అమ్మ అప్పుడే నాన్న తెచ్చిన ఆవకాయల్ని నీట్గా కడిగి కట్ చేసి బాగా అల్లం వెల్లుల్లి ముద్దతో దట్టించిన ఒక ఆవకాయ పచ్చడిని పెడుతూ ఉండేవారు. అబ్బా, చూస్తేనే నోరు ఊరిపోయేదిలేండి. ఎప్పుడెప్పుడు తినాలా అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని. ఇంకా అమ్మ పచ్చడి పెట్టిన ఆ పెద్ద బాండీలోనే వేడి వేడి అన్నము, నెయ్యి, ఇంకాస్త పచ్చడి వేసి కలిపి తినిపిస్తుంటే ఆహా, స్వర్గం అమ్మ చేతి ఈ ముద్దలోనే ఉందేమో అనిపించేది. ఇలా ఎంజాయ్ చేస్తుంటే ఒంటిపూట బళ్ళు అయిపోయి ఎగ్జామ్స్ టెన్షన్ స్టార్ట్ అయ్యేది.
కాస్త చదివే పిల్లలమే కాబట్టి మాకు ట్యూషన్స్ గట్రా ఉండేవి కావు. స్కూల్లో చదివిందే సరిపోయేది. ఇంటికొచ్చి మళ్ళీ ఒకసారి చదివే వాళ్ళం అంతే. ఎగ్జామ్స్ అన్నీ సూపర్గా రాసి హాలిడేస్ రాగానే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం. ఇక అమ్మమ్మ ఊరికి వెళ్ళామంటే పండగే మనకి. అక్కడ ఫ్రెండ్స్తో ఆ పల్లెటూరులో ఆ మట్టి వాసనకి ఎంతో హ్యాపీనెస్ వచ్చేది. ఆ కిక్ మళ్ళీ చెప్పుకుంటే వచ్చేది కాదులేండి. అమ్మమ్మ గారాబం, మనం ఊరికి వెళ్ళగానే ఫ్రెండ్స్, రిలేటివ్స్ మనకి ఏదో ఒక స్పెషల్ ట్రీట్మెంట్తో విఐపీస్ లెవెల్లో మనల్ని చూస్తున్నట్టు ఒక ఫీల్ వచ్చేది. ఆ పల్లె వాతావరణం, పచ్చిక బయళ్ళు, పిల్ల కాలువలు, ఈత నేర్చుకోవడం కోసం మనం మన తిప్పలు, టైర్లు వేసుకొని ఈత కొట్టాలని తెగ ప్రయత్నించే వాళ్ళం. శనివారం రాగానే గబగబా స్నానం చేసి ప్రసాదం కోసం గుడికి వెళ్ళి మనం తినకుండా అమ్మమ్మ తాత కోసం ఇంటికి తీసుకువచ్చేవాళ్ళం. మీరు కూడా ఇంతేనా? ఇందులో వచ్చే కిక్, హ్యాపీనెస్ ఈ జనరేషన్ కిడ్స్లో ఉందంటారా? సండే రాగానే పెద్ద తెర మీద పాత సినిమాలు వేస్తూ చూస్తుంటూ భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. మనతో పాటు మన అమ్మమ్మ తాతయ్యలు కూడా సినిమా చూస్తూ సినిమా కంప్లీట్ అయ్యే వరకు మనతో పాటే అక్కడే ఉండేవారు. ఇలా ఈ హ్యాపీనెస్ని ఇప్పటి కిడ్స్ నిజంగా అనుభవిస్తున్నారా? వీలైనంత వరకు వాళ్ళకి కూడా ఇలాంటి అనుభవాలని, మెమరీస్ని క్రియేట్ అయ్యేలా, వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసేలాగా ట్రై చేద్దాం. ఇలా మనము పల్లెటూరులో మన చిన్నప్పుడు ఎన్నెన్నో బ్యూటిఫుల్ మెమరీస్ని పోగు చేసుకున్నాం. ఇలాంటి విషయాలన్నీ మీరు ఎంజాయ్ చేసిన, ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలన్నీ కూడా మీ పిల్లలకి చెప్తూ ఉండండి. వాళ్ళని కూడా ఎక్స్పీరియన్స్ అయ్యేలాగా చేయండి. సెలవులు రాగానే పిల్లల మీద మరీ ఎక్కువ ప్రేమతో ఈ మధ్య తల్లిదండ్రులందరూ ఊర్లకు పంపించడానికి, అమ్మమ్మ నానమ్మ దగ్గరికి పంపించడానికి తెగ ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ ఎండకు ఉండలేరేమో, అక్కడ వేడికి తట్టుకోలేరేమో అని తెగ బాధపడుతూ ఉంటారు. కానీ అలా ఆలోచించకండి. మనం తట్టుకున్నాం కదా, ఇక మన పిల్లలు తట్టుకోలేరంటారా? డెఫినెట్గా తట్టుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. సో అతి ప్రేమ వల్ల మీ పిల్లల ఎంజాయ్మెంట్ని మాత్రం మిస్ చేసేలా చేయకండి. ఇక మీకు ఈ జ్ఞాపకాల తాలూకు ముచ్చట్లు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ రూపంలో మీ మెమరీస్ని తెలియజేయండి. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. మన ఊర్లలో జరిగే జాతరల గురించి ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన విషయమేనండి. ఈ జాతరలు జరిగేటప్పుడు ఎంతో ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. ఓకే, మీకు ఇలాంటి మెమరీస్ ఉన్నట్లయితే దయచేసి కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.